అందరికీ నమస్కారం. Welcome to A to Z కహానీలు. ఇవాల్టి మన కహానీ, గొప్పల కోసం కట్నం తీసుకోకుండా పేదింటి అమ్మాయిని కోడలుగా తెచ్చుకున్నారు. కానీ కోడలిని ఒక పని మనిషి కంటే హీనంగా చూస్తూ ఉండేవారు. ఆ కోడలు వాళ్ళ చిత్రహింసలు భరించలేకపోయింది. భరించలేక వారికి బుద్ధి చెప్పాలనుకుంది. మరి ఆమె ఏం చేసిందో చూద్దామా? అది ఒక పెద్ద అందమైన బిల్డింగ్, కనులకు విందుగా కనిపించే అందమైన పూల తోట. అది చూడగానే అందరి దృష్టి ఆకర్షిస్తుంది. సాయంత్రం వేళ ఆ ఇంట్లోని వారందరూ ఆ తోటలోని మొక్కల మధ్య కిలకిల నవ్వుతూ తిరుగుతూ కబుర్లతో కాలక్షేపం చేస్తూ ఉంటారు. కానీ ఆ ఇంటి కోడలు లలిత మాత్రం వారందరికీ భోజనం తయారు చేసే పనిలో ఒక్కతే వంటగదిలో హడావిడి పడుతూ ఉంటుంది. పెళ్ళికి పెళ్లి కాకముందు ఎంతో అందంగా చలాకీగా చిలిపిగా ఉండే లలిత అత్తగారింటికి రావడంతోనే నెమ్మదిగా ముభావంగా మారిపోయింది. లలిత రాకపూర్వం ఆ ఇంట్లో వంట మనిషి ఉండేది. కానీ కోడలు వచ్చిన తర్వాత వంట మనిషి ఎందుకు అనిపించి మానిపించేసింది అత్తగారు. ఇంట్లో బట్టలు ఉతకడానికి, అంట్లు తోమడానికి, ఇల్లు తుడవడానికి ఇలా రకరకాల పనులకు పని మనుషులు ఉండేవారు. కోడలి రాకతో వాళ్ళు ఎందుకని వాళ్ళని కూడా మాన్పించేశారు. అత్తవారింట్లో ఎక్కువ మంది ఉండడంతో, అందులోనూ పెద్ద ఇల్లు కావడంతో ఉదయం లేచింది మొదలు రాత్రి పది గంటల వరకు విరామం లేకుండా పని చేయాల్సి వచ్చేది లలితకు. ఎంత పని చేసినా కూడా ఆమెపై ఎవ్వరూ కూడా సానుభూతి చూపేవారు కాదు. తనని ఎవరైనా ఏమైనా అన్నా కూడా తన తప్పు లేకున్నా మౌనంగా ఉండి అన్నీ భరించాల్సి వచ్చేది. లలిత భర్త సోమేష్ అందరి ముందు గొప్పగా నేను కట్నం తీసుకోకుండా పెళ్లి చేసుకుంటాను అని, అందరికీ ఆదర్శంగా ఉంటాను అని కేవలం పేరు కోసం అతను పెళ్లి చేసుకున్నాడు. కట్నం తీసుకొని భర్త లభించాడంటే నువ్వు ఎంత అదృష్టవంతురాలివే అని బంధువులు, స్నేహితులు అందరూ అనడంతో పెళ్లికి ముందు పొంగిపోయేది లలిత. కానీ పెళ్ళైన మరుక్షణమే అలా కట్నం తీసుకోకుండా పెళ్లి ఎందుకు చేసుకున్నానో అని బాధపడేటట్లు ప్రతిసారి దెప్పి పొడవడం మొదలుపెట్టారు. ఇంటికి వచ్చిన ప్రతి వారి దగ్గర కట్నం తీసుకోకుండా పెళ్లి చేసుకున్నామని డప్పు వాయించుకునేవారు. తమ గొప్ప కోసమే ఆ మాట పదే పదే చెప్పి లలితని చిన్నబుచ్చేవారు. కానీ లలిత వాళ్ళ మామగారు మాత్రం కోడలిని అభిమానంగానే చూసేవాడు. సోమేష్ మాత్రం భార్యని అంత ప్రేమగా చూసుకునేవాడు కాదు. అందరి ముందే తిట్టడం, కొట్టడం, ఆమె ఏమైనా సలహా ఇస్తే నీకేం తెలుసు నీ మొహం అని అనేవాడు. ఇది చెప్పడానికే ఇంటికి వచ్చావా అంటూ హేళన చేసేవాడు. చెప్పకూడని పదాలతో దూషించేవాడు. ఆమె ఆ మాటలకి చిన్నబుచ్చుకొని విచారంగా ఉన్న ఏడుపు మొహందానా అని హేళన చేసేవాడు.
చీదరించుకునేవాడు. ఇలా భర్త అలుసుని ఆధారంగా చేసుకొని ఆ ఇంట్లో మిగిలిన చిన్న పెద్ద అందరూ అదే ప్రదర్శన ఇచ్చేవారు ఆమె దగ్గర. మేము నిన్ను పెళ్లి చేసుకోకుంటే నువ్వు ఉన్న పేదరికానికి అసలు నీకు పెళ్లి అయ్యేదే కాదు అన్నట్లు హేళన చేసేవారు. ఆ బాధను సహించుకుంటూ అలా కాలం గడిపేది. రోజులు జరిగిన కొద్దీ పనుల భారం ఎక్కువ అవుతుందే గాని తగ్గటం లేదు. ఇదంతా లలితకు ఎంతో బాధను కలిగించింది. తను బ్రతి బ్రతికి పో పని మనిషి కన్నా హీనంగా ఉంటుంది. నాకన్నా పని మనిషి అయినా డబ్బు తీసుకొని మాట పడకుండా బ్రతకగలుగుతుంది. కానీ నేను ఇంట్లో పనులన్నీ చేసినా కూడా నాకంటూ ఒక విలువ లేకపోగా అమర్యాదగా తిడుతున్నారు. ఇంట్లో ఉన్న ఆడపిల్లలు కూడా ఇంటి పనుల్లో సాయం చేయకపోగా కనీసం వారి సొంత పనులు కూడా చేసుకోవటం లేదు. కనీసం వారి పనులైనా వాళ్ళు చేసుకున్న సంతోషమే. తిన్న కంచమైనా తీయకుండా అలాగే వెళ్ళిపోతున్నారు. సర్లే కాలేజీకి వెళ్ళే పిల్లలు తర్వాత తెలుసుకుంటారులే అని ఎలాగో పనులు చేసుకోబోతుంటే వంకలు పెట్టడం అలవాటైంది వీళ్ళకి. అందుకే లలితకి ఈ మధ్య వాళ్ళంటే పడటం లేదు. ఆడపడుచులు వచ్చి వదిన కొంచెం నా బట్టలు ఇస్త్రీ చేసి పెట్టు అని అడగ్గా, ఇప్పుడు నేను ఏం చేస్తున్నానో చూస్తున్నావు కదా, ఇంట్లో వంట చేస్తున్నాను కాబట్టి నువ్వే చేసుకో అని చెప్పింది. లలిత అలా అనేసరికి ఆశ్చర్యంతో నోరు తెరిచింది ఆడపడుచు. ఎందుకంటే పెళ్ళైన ఇన్ని సంవత్సరాల్లో ఏనాడూ అలా అనలేదు. కొద్దిసేపటికి తేరుకొని, నీ చేతిలో ఏమీ అరిగిపోవులే వదినా, తొందరగా చెయ్యి అని చెప్పింది ఆడపడుచు. సరే అయితే నువ్వు ఈ వంట పని పూర్తి చెయ్యు, ఆలోగా నేను నీ బట్టలు ఇస్త్రీ చేస్తా అంది. అంతే, దాంతో కోపంతో ఆడపడుచు అక్కడి నుండి వెళ్ళిపోయింది. అయినా అడుక్కు తినే మొహానికి కట్నకానుకలు తీసుకోకుండా పెళ్లి చేసుకొని పనులు చెప్పకుండా మహారాణిలా చూసుకొని కూర్చోపెట్టాలా అంటూ అత్తగారు ఆవేశంగా గొంతు చించుకొని అరిచింది. ఆ మాటలకు లలిత బాధ కలిగింది. కానీ ఏమీ చేయలేక అలానే ఉండిపోయింది. భర్తతో సహా ఇంట్లో వాళ్ళందరికీ కేవలం కీ తిప్పగానే పనిచేసే ఒక మరమనిషిలా తయారైపోయింది తను. తనకు బయటికి తిరగాలని, షాపింగ్కి వెళ్ళాలని, సినిమాలకు వెళ్ళాలని ఇలా ఏవేవో చిన్న చిన్న ఆశలు ఉంటాయని ఆలోచించరు అస్సలు. వాళ్ళందరికీ లేకపోతే పోయింది, కనీసం నా భర్తకు కూడా ఆలోచన రానందుకు ఏమనుకోవాలో ఏంటో అని బాధపడేది లలిత. ఒకరోజు లలిత ఇంటి పనుల్లో ఉండగా అత్తగారు మంచినీళ్ళు తీసుకురమ్మని పిలిచింది. లలితకు బాగా కోపం వచ్చింది. నేను పని చేస్తుంటే ఆవిడ దీర్ఘంగా సోఫాలో కూర్చొని పేపరు చదువుతూ రెండు అడుగులు కూడా వేయలేకపోతుంది, నీళ్లు తీసుకురా అంటుంది అని మనసులో అనుకొని, అత్తయ్య గారు నేను పనిలో ఉన్నాను అంది. అంతే, అత్తగారికి కోపం వచ్చింది. ఒక్కసారిగా కోపంతో వెళ్ళి ఏదో ముసలిదాన్ని ఓపిక లేక నేను తెచ్చిపెట్టమంటే అడిగితే ఎదురు సమాధానం చెప్తావా అనుకుంటూ ఆమె దగ్గరకు వెళ్ళింది. నీకు ఇంత అహంకారం పనికిరాదు, కోరి కట్నం లేకుండా చేసుకున్నందుకు కొరువు పెడుతున్నావా గతిమాలిందానా అని నానా మాటలు అంది. అప్పుడు లలిత ఏం ఊరుకోలేదు. ఏమిటి మీకు ఓపిక లేదా? హాల్లో నుంచి నా దగ్గరికి నాలుగు అడుగుల్లో వచ్చేశారు, నోటికి వచ్చినట్లు వాగుతున్నారు మీరు. మీకు ఓపిక లేదంటే ఇక్కడ నమ్మేవారు ఎవ్వరూ లేరత్తయ్యా. ఇష్టం వచ్చినట్లు మాట్లాడకండి, మాటకు మాట అనడం నాకు తెలుసు, నన్ను రెచ్చగొట్టకండి, నాకు తిట్లు కూడా వచ్చు అని తిరగబడింది. పని పూర్తి చేసుకుని తన గదిలోకి వచ్చి ఓపిక లేక మంచం మీద అలానే పడిపోయింది. ఏం జరుగుతుందోనని సాయంత్రం దాకా భయపడుతూనే ఉంది లలిత.
సాయంత్రం ఇంట్లో పెద్ద రభసయింది. సాయంత్రం అందరూ వచ్చిన తర్వాత దొంగ ఏడుపులు ఏడుస్తూ అందరికీ జరిగింది చెప్పింది అత్తగారు. చాలాసేపటి గొడవ సద్దుమణిగింది. రాత్రి అందరూ భోజనాలు చేశారు. అందరి చేత బ్రతిమలాడించుకొని అత్తగారు కూడా భోజనం చేశారు. అందులో కూడా లలితను వడ్డించమని గాని భోజనం చేయమని గాని అడగలేదు. రాత్రి తిండి తినలేదు. దానికి తోడు ఏమైందో ఏమో ఒళ్ళంతా నొప్పులు, జ్వరం వచ్చినట్లుంది లలితకు. తెలియకుండానే కన్నీళ్లు వరదలు ప్రవహించాయి. వీళ్ల కోసమా నేను ఇంత కష్టపడేది? ఇక లాభం లేదు, వీళ్ళలో మార్పు రాదు, నేనే ఇక మారాలి అనుకుంది మనసులో. ఉదయం ఉదయం లేవబోతే కళ్ళు తిరిగాయి, తల బద్దలైపోతుంది, తలనొప్పితో ఒళ్ళంతా జ్వరం తీవ్రంగా ఉంది అని మంచం మీద అలానే సొమ్మసిల్లిపోయింది. తెల్లవారైంది. ఇంట్లో అందరూ ఎప్పటిలానే బాగా ఎండెక్కిన తర్వాత ఎనిమిది గంటలు దాటిన తర్వాత లేచారు. తమకు ఇంకా టీ రాలేదని, వంటగదిలో అలికిడి వినిపించటం లేదని, ఇల్లు వాకిలి తుడవలేదని అత్తగారు అరుస్తోంది. ఈ మహాతల్లి ఇంకా లేచినట్లు లేదు, వెళ్ళి పాటపాడి మేల్కొల్పాలిరా అంది. అమ్మా జ్వరం వచ్చినట్లుంది, పడుకొని ఉంది అన్నది ఆడబడుచు. వెంటనే ఆ అత్తగారు గుండెల్లో రాయి పడింది. ఎందుకంటే లలిత రాకముందు ఆ పని ఈ పని అంటూ ఆవిడ కాస్త చేసేది. కానీ లలిత వచ్చిన తర్వాత ఆమె ఏ పని చేయకుండా అత్తగారు ఆడపడుచులకి సుఖం అలవాటైపోయింది. కానీ ఏ రోజు లలిత లేవకపోయేసరికి పని చేయాల్సి వచ్చింది. ఎంతో బాధపడుతూ మొత్తానికి ఎలాగో ఒకలాగా వంట చేసుకుని ఆడపడుచులు కాలేజీకి వెళ్ళారు. లలిత భర్త కూడా పది గంటల వరకు లేవలేదు. ఏమీ అనుకుంటా మౌనంగా ఉండిపోయాడు, పట్టించుకోలేదు. చివరికి తన బాధ్యతగా డాక్టర్కి కూడా చూపించాలని అనుకోలేదు. అప్పుడే లలిత ఒక నిర్ణయానికి వచ్చింది. సాయంత్రంలోగా తనను డాక్టర్కి చూపించి ట్రీట్మెంట్ చేయించకపోతే భర్తతో ఇక తెగదెంపులు చేసుకోవాలని నిర్ణయించుకుంది. అలా జ్వరంతో ఆ రోజంతా గడిచినా కూడా భర్త డాక్టర్కి చూపించలేదు. అత్తగారు ఎలా ఉన్నావమ్మా అని కూడా అడగలేదు. దిక్కులేని దానిలా జ్వరం తగ్గ ఆకలవుతుందని మళ్ళీ మామూలుగా పనిలో పడిపోతుందని అందరూ అనుకున్నారు. అందుకే ఊరుకున్నారు. కానీ మర్నాడు ఉదయం ఏడు గంటలయ్యింది. లలిత అత్తగారు మొదట లేచింది. కోడలు లేవలేదని, వస్తువులు ఎక్కడెక్కడే ఉన్నాయని, కోడలు లేచి వస్తుందేమో అని ఎంతసేపు చూసినా రాకపోవడంతో కొడుకుని నిద్రలేపి ఎక్కడికి వెళ్ళిందని అడిగితే, అబ్బా ఆ ఏడుపు మొహంది ఎక్కడో దగ్గర ఉంటుంది చూడమ్మా, నీ మొహం నిన్నంతా జ్వరంతో పడుకుంది, దానికి ఏమైనా అయితే మన పని అయిపోతుందిరా, ఇంకా ఏమైనా ఉందా అంటూ ఇద్దరు వెతకడం మొదలుపెట్టారు. ఆమె ఎక్కడా కనిపించలేదు. కానీ రూమ్లో డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర ఒక పేపర్ వెయిటర్ కింద కాగితం రెపరెపలాడుతూ కనిపించింది. అనుమానం వచ్చి చూశాడు. అది ఓపెన్ చేసి చదివితే, మీరు నన్ను ఎప్పుడూ భార్యగా చూడలేదు, నా సమస్యలు పట్టించుకోలేదు, ఇంతకాలం ఎంతో ఓపికతో మీ ఇల్లు పట్టుకొని వేలాడాను, అది నా ఇల్లు కాదు, నన్ను ఒక కట్టు బానిస అనుకున్నారు, అర్థమైంది ఇప్పుడే. అది జ్వరంతో బాధపడుతున్నా ఎవ్వరూ పట్టించుకోలేదు, మానవత్వం కూడా లేని ఇలాంటి మనుషుల మధ్య నేను ఇక ఉండలేను, మా పుట్టింటికి వెళ్ళిపోతున్నాను, నేను మీ ఇంటి పెద్ద కోడలుగా వచ్చాను, ఈ విషయం ఎవరు తెలుసుకోలేకపోయారు. చివరికి భర్తగా నువ్వు కూడా పట్టించుకోలేదు. మీ ఇంట్లో వాళ్ళందరితోని తిట్లు వేధింపులే నాకు ఎదురయ్యాయి. అన్ని వేళలా అన్ని విషయాల్లో నాకు నిరాశే మిగిలింది. మీ వాళ్ళ ముందు నన్ను ఇంకా చులకన చేశావు. మావయ్య గారు తీర్థయాత్రలకు వెళ్ళడం వల్ల ఇంట్లో లేకపోవడం అయ్యింది. ఆయన ఉన్నట్లుంటే ఇల్లు వదలలేకపోయేదాన్ని. మీ నుంచి పూర్తిగా విడిపోతున్నా. ఈ సమయంలో నాదొక సలహా, మీరు మన పెళ్లి మీరు మళ్ళీ పెళ్లి చేసుకుంటే దయచేసి కట్నం తీసుకోకండి. ఆ కట్నం అయినా తీసుకొనైనా కనీసం భార్యను ఒక మనిషిలా చూడాలనే సత్యం నేర్పుతుంది ఆ కట్నం మీకు. దయచేసి మళ్ళీ నా కోసం రావద్దు. మనం విడిపోయే ఏర్పాట్లు చెయ్యండి. ఇట్లు లలిత. ఆ లెటర్ చదివిన తల్లి కొడుకులు ఒక్కసారిగా నిష్ణులైపోయారు. కానీ ఎంత మూర్ఖంగా ప్రవర్తించామో వాళ్ళకి అర్థమయ్యింది. తాను ఎంత బాధపడిందో, తాము ఎంత మూర్ఖత్వంగా బిహేవ్ చేస్తేనే తను అలా బాధపడుతుందని అర్థమయ్యి అక్కడ వాళ్ళు ఒక్క క్షణం కూడా ఉండలేకపోయారు. వెంటనే తెలిసి దగ్గరకు వెళ్ళి ఆమె దగ్గరకు వెళ్ళి క్షమాపణ చెప్పి ఇంటికి తీసుకురావాలని బయలుదేరారు.